వాక్యం మీద లక్ష్యం ఉంచండి, వ్యర్థమైన వాటి మీద లక్ష్యం ఉంచకండి. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించినందున ప్రతి భారమును, అనవసరమైన బరువులు మోసుకొని వెళ్తున్నారు జీవితంలో. ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఎవరి ఎవరి వైపు చూడాలట? యేసు వైపు చూడాలి. ఎవరి మీద మన లక్ష్యం ఉంచాలి? హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం కూడా చదవండి. నా పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యం ఉంచండి. యేసు వైపు చూచుచూ మీరు వెళ్ళండి. వాక్యం మీద మీరు లక్ష్యం ఉంచిన యెడల మీకు మేలు. ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది, దాని యందు మీరు లక్ష్యం ఉంచిన యెడల మీకు మేలు. ఏమండి, దాని మీద నుండి నీ లక్ష్యాన్ని తొలగించడానికి కొన్ని భారాలు, సులువుగా చిక్కులు పెట్టే పాపాలు, ఇవన్నీ వాడి గేమ్ అన్నమాట. ఒకప్పుడు వాక్యం మీద, సత్యం మీద మనకున్న ఆసక్తి తగ్గిపోవడానికి కారణం ఈ భారాలే. ఇలా ఏమండి, ప్రతి భారము అన్నాడు. యేసు మీద నుండి నీ గురిని తొలగించే ఏ భారమైనా అది దేవుడు మోపిన భారం కాదు. వాక్యం మీద నుండి నీ లక్ష్యమును తప్పించే ఏ భారమైనా అది దేవుడు మోపిన భారం కాదు. దేవుడు నీకు అప్పగించిన పరిచర్య మీద నుండి నీ మనస్సును తొలగించే ఏ భారమైనా అది దేవుడు మోపిన భారము కాదు. దేవుని సన్నిధి మీద నీకున్న ఆసక్తి నుండి నిన్ను తొలగించే ఏ బర్డెనైనా అది దేవుడు మోపింది కాదు. సాగలేకపోతున్నావు అంటే ఎందుకు సాగలేకపోతున్నావమ్మా? ఏ భారాలు నిన్ను వెనక్కి లాగుతున్నాయి? అవి దేవుడు మోపినవి కావు. నువ్వు దేవుని దగ్గరకు రాకుండా అవన్నీ ప్రతిబంధకాలుగా సాతాను పుట్టించిన కొన్ని అయితే నువ్వు నెత్తికి ఎత్తి ఎక్కించుకున్నావు కొన్ని, నువ్వు బుద్ధిహీనత వలన నెత్తికి తెచ్చుకున్నావు కొన్ని. పరమానంద శిష్యుల్లా తయారవుతాం మనం ఒక్కోసారి. పరమానంద శిష్యులు యాక్చువల్గా మంచి వాళ్ళే, వాళ్ళు ఏదో శాపం వలన అలా తయారైపోతారని ఒక చరిత్ర.
వాళ్ళ అతి తెలివి ఏంటంటే పన్నెండు మందికి గురువు గారు పని చెప్తారు. ఒరే సూది పట్టరండ్రా, దబ్బనం పట్టరండ్రా అని చెప్తే దబ్బనం పట్టరాడానికి కొట్టుకెళ్తారు వాళ్ళు. దబ్బనం ఎంత ఉంటుంది? ఇంత ఉంటుంది. ఆ భరణి అనేవాడు కొంటాడన్నమాట దబ్బనం. గురువుగారు తెమ్మన్నారంటే, ఏ గురువుగారు నన్ను కూడా తెమ్మన్నారా, నువ్వు ఒక్కడే గురువుగారి దగ్గర పేరు కొట్టేద్దామనా ఏంటి, నేను పట్టుకుంటాను ఈ దబ్బనాన్ని అన్నాడు ఇంకోడు. ఇక ఈ నక్షత్రకులు కదా మొత్తం, నేనంటే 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 గొడవ అంటే వాడికి వాడికి ఐడియా వచ్చిందన్నమాట, పిలకూగింది కొంచెం. రే నేను చెప్తాను చూడండి రా, మనందరం ఈ దబ్బనాన్ని పట్టుకెళ్ళే ప్లాన్ ఒకటి చెప్తానని చెప్పి ఒక పెద్ద తాటి చెట్టు నరికి, కష్టపడి గంటలు గంటలు నరికి దానికి ఈ దబ్బనం గుచ్చి మోయండ్రా పదండ్రా అని చెప్పి మొత్తం ఓహో ఓహో అని పన్నెండు మంది మోసుకొని గురువుగారి ఇంటి తలుపు కొడతారు. ఒరే ఒరే ఈ తాటి చెట్టు ఎందుకురా పట్టుకొచ్చారు అంటే, గురువుగారు దబ్బనం తీసుకురమ్మని మా పన్నెండు మందికి చెప్పారు కదా, ఒక్కడే తేవడం ఎంతవరకు సబబండి, కాబట్టి పన్నెండు మంది మోసుకొద్దామని ఆలోచించాము, దబ్బనం పన్నెండు మంది మోయలేం కదా, కాబట్టి పన్నెండు మంది మోసే ఆలోచన వీడు చెప్పాడు. తాటి చెట్టు నరికి దానికి దబ్బనం గుచ్చి అలా మోసుకొచ్చామంటే మీ తెలివి తెల్ల. పన్నెండు మంది అంటే ఒకటి తెచ్చినా మీరు పన్నెండు మంది తెచ్చినట్టే రా, మీరు అందరూ శిష్యులే కదా, దానివల్ల ఎంత టైం వృధా, మీకు బలం వృధా. ఏమండి ఒక్క దబ్బనం కోసం తాటి చెట్టు మోసుకొస్తారా మీరు? అలాగా సులభమైన వాటిని మనం బర్డెన్ చేసుకుంటుంటాం అన్నమాట, బరువు బరువు చేసేసుకుంటుంటాం.